తమలపాకు చెట్టు పైకి పోతుందేమో దెబ్బ దెబ్బ అంటే అస్సలు పైకి కావట్లేదు. మామిడి తోరణాలు ఎట్లయితే కడతామో అట్లా బాగా.
పుష్పాణి పూజయామి. గం గణపతయే నమః అనుకుంటూ ఒక్కొక్క అక్షంత లేదా పుష్పంతో లేదా గరికతో స్వామివారికి పూజ చేసుకోండి. ఓం శుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం గజాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం కుమారగురవే నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి ఇతి ధూపం. సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్షాః దీపం దర్శయామి. ఆ దీపాన్ని చూసి నమస్కారం చేసుకోండి. రెండు అక్షంతలు ఆ దీపం దగ్గర వేయండి.
ఎవరు ఆన్ చేస్తారు?
షోడశైతాని నామాని పడే శృణుయాత్ విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీ సత్యనారాయణ నమః. ఓం ఐం శ్రీ సాగరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ సత్సంభారాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ శుద్ధాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ శుద్ధధరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ సాధ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ శివధ్యానపరాయణాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ స్వామిన్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీ శంభువరదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ సాంభవ్యే నమః. ఓం ఐం హ్రీం శ్రీ సరస్వత్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీ సముద్రమథిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీ శేఖరకామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీ శేఖరసిద్ధిదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ సాసేవ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ సాధగమ్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ సాధసంతుష్టమానసాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఖట్వాంగదాయిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం కర్మాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం షడ్వర్గభావరహితాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఖడ్గకర్మధారిణ్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం షడ్వర్గదాయకాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం షడ్వర్గాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ షడంగాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ షోడాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీ షోడశవార్షికే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కృతరూపాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కృతమత్యే నమః. ఓం ఐం
నీకే కొట్టరాదు కొబ్బరికాయ.
సుష్నా.
కొబ్బరికాయ.
చేసుకున్నటువంటి దసరా రోజు నాడు పిండి వంటలన్నింటినీ కూడా అమ్మవారికి నైవేద్యముగా చూపించండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఏమైంది? గంట కొట్టొచ్చు కదా అమ్మవారికి ఆరోగ్యం
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే బ్రహ్మప్రక్షాళయామి.
ఫస్ట్. గాజులు పెట్టాలా?
పెట్టు. అయిపోయింది.
నేను వేయొచ్చా?
అగరబత్తి ముట్టి బిడ్డ.
అమ్మవారికి హారతి చూపించండి. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు సర్వాణి రూపాణి విచిత్యతే నామాని కృత్వా విపదంత్యదాస్తే.
శ్రీ రాజరాజేశ్వరి దేవతాయ నమో నమః. ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనం ఆచమర్మాణి అన్యసన్నోదే అనాగమహిమాన్ సందత్ర పూర్వే సాధ్యా సత్యదేవాః. శ్రీ మహాకాళి మహాలక్ష్మి.
బయట పసుపు కుంకుమ అందుకోండి. అది ఏది టిఫిన్ బాక్స్ ఉన్నాయి చూడు, మన అది పసుపుది ఉంది చూడు, పసుపుది పెద్దది డబ్బా, పసుపు డబ్బా ఉంది చూడు, పెద్ద డబ్బా. ఇది మన
బట్టలు. ఇస్తుందమ్మా అయినట్టే.
నెక్స్ట్ ఇయర్
తిను, ఆ ఒక్క ముక్క తిను.
ఈమెతోటి కాదు రొల్లులు.